హలో అండి, అందరికీ నమస్కారం. పొట్లకాయ కొబ్బరికారం కూర కోసం ముందుగా పొట్లకాయను శుభ్రం చేసుకుని పసుపు ఉప్పు వేసి ఉడికించి పక్కన పెట్టుకోవాలి. అలాగే మజ్జిగ చారు కూడా పెట్టాను. దానికి కాంబినేషన్గా మజ్జిగ చారు కోసం పోపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకొని పోపు వేగనివ్వాలి బాగాని. అంతకుముందే మనం మజ్జిగలోని ఉప్పు పసుపు వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత, ఉల్లిపాయ వేగిన తర్వాత స్టవ్ బంద్ చేసేసుకుని ఈ మజ్జిగని దాంట్లో వేసేసుకుంటే సరిపోతుంది. వేడిగా ఉన్నప్పుడు మజ్జిగ వేయకండి, విరిగిపోతుంది. తర్వాత మనం పొట్లకాయ కూర కోసం గిన్నె బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ వేసుకుని బాగా వేగనివ్వాలి. అవి పోపు వేగిన తర్వాత కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకుని ఉల్లిపాయ బాగా వేగే వరకు మూత పెట్టుకుని మగ్గించుకుని వేయించుకోవాలి. దీంట్లోకి కొద్దిగా పసుపు వేసారండి. ఉప్పు ఆల్రెడీ ఉడికించేటప్పుడు వేసేసాం కాబట్టి ఉప్పు వేసుకోవద్దు. కొబ్బరి కారంలో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి నేను ఇప్పుడు ఉప్పు వేయలేదు. మొత్తం బాగా సిమ్లో పెట్టుకొని మగ్గించుకుని తర్వాత ఫైనల్గా కొబ్బరి కారం వేసేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. Thank you.